Hi friends, Kavitha Krishna agriculture వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు బీర చెట్లకి మందు కొడుతున్నాం. చూడండి, మందు డబ్బా. ఈ బీర చెట్ల మందు కలిపేది ఈ టోకెన్. ఇది దోమకు పనిచేస్తుంది. ఇది టైగను, ఇది పురుగుకు పనిచేస్తుంది, చెట్టుకు బలాన్ని ఇస్తుంది. అందులో ప్లస్ మెగ్నీషియం గిట్ట కలుపుతున్నాము, చెట్టుకు న్యూట్రాన్స్ ఇస్తుంది. ఇది గమ్ము, వర్షం పడుతుంది కదా, ఆ వర్షానికి గమ్ము కలిపితే జర మందు పవర్ ఛాన్స్ సేపు ఉంటుంది.
అలానే వెళ్తావా పక్కన? ఇవి నీళ్ళు సరిపోతాయి ఉన్నాయి. బోర్ వేసేస్తావా మరి?
దోమ మందు కొద్దిగా వేస్తున్నా, మూడు డబ్బాలుగా వేసుకుంటా. గమ్ము గమ్ము టెన్ ఎంఎల్ పోస్తున్నా.
మూడు డబ్బాలు కాదు, ఎకరంన్నరకి మూడు డబ్బాలు సరిపోతుందా? ఉలికిపోయిందా?
ఈ టైగను ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలపాలి. నేను ట్వంటీ లీటర్ డబ్బా కాబట్టి ముప్పై ఎంఎల్ కలుపుతున్నా.
అది అంత పోస్తున్నావు అలా మూడు డబ్బాలు కొడుతుంది.
మూడు డబ్బాలు కట్ చేసుకోవాలి. మర్చిపోయినా మెగ్నీషియం కలపాలి కదా, మెగ్నీషియం కలుపుతున్నా చూడండి. మెగ్నీషియం ఒక డబ్బాకి ఒక షారడంతా కలుపుకోవాలి. ఒక డబ్బాకి ఇంత పోసుకో.
ఇట్లా ఒక్కరు ఉన్నప్పుడు ఇట్లా డబ్బా మీద పెట్టుకొని
మోటార్ దాంతో కొడుతుండే కానీ అది గడ్డి మందు కొట్టినాము ఇంతకుముందు, అది కడగలేదన్నమాట. అందుకనే దీంతో ఈరోజు ఇదంతా కొడుతుండు. మూడే డబ్బాలు కాబట్టి దీంతో కొడుతుండు.
ఫోన్.
ఎక్కువ కొట్టుడైతే దాంతో కొట్టాలి, తక్కువనే కదా అనేసి ఈ డబ్బాతో కొడుతుండు. ఈ జాలి పందుల కోసం వేసినాము. పందులు వచ్చి అంతా తవ్వుతున్నాయి ఈ గడ్డికి, గడ్డి కోసం చేనంతా ఖరాబ్ చేస్తున్నాయి. ఈ జాలి వేసినాం కానీ అంతా కొరికేసినాయి కుక్కలు, అంతా ఖరాబ్ చేసేసినాయి. ఇవి గిట
చూడండి ఫ్రెండ్స్, అయితే కరెంటు లేదు, వాటర్ సరిపోలేదు. కవిత వేరే పక్క బావి నుండి డ్రమ్లో నుంచి వాటర్ తీసుకొస్తుంది. చూడండి, కరెంట్ లేదు ఫ్రెండ్స్, వాటర్ లేవు, అయిపోయినాయి. ఒర్రెల నుంచి వాటర్ తీసుకొస్తుంది మా భార్య. చూడండి.
అంత దూరంకే ఎక్కడ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదాన్ని ఏమంటారంటే కుక్క చెత్తిరి అంటాం మేము. ఇక భూమిలోనే మొలుస్తుంది ఇది. ఎంత పెద్దగా అయింది. ఇగో వెరైటీ ఉంది కదా, మస్తు పెద్దగా వచ్చింది. నిన్న మొన్నటి దాకా కలిసినాం కదా ఫ్రెండ్స్. ఇగో చూడండి, మళ్ళీ మళ్ళీ మొలుస్తూనే ఉంది గడ్డి. ఇగో ఈ తుంగ అసలు ఎంత వీకేసినా కానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. పీకేయగానే మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇక మళ్ళీ ఇట్లా మొలిసింది, మళ్ళీ కలవాలి. ఇక్కడికి కలుసుకుంటూ పోయినాం, మళ్ళీ ఎట్లా వచ్చింది చూడు, ఎంత పెద్దగా అయిపోయింది గడ్డి. గడ్డి వల్లనే పురుగు వస్తుంది. అందుకే దెబ్బ దెబ్బ కలిసేసి ఈ మందు కొడదామనేసి ఈరోజు వచ్చినాం. ఈరోజు గిట్ట మందు కొట్టడానికి అసలు వీలు కాకపోతుండే వర్షం వస్తే. వర్షం వెలిసింది, జర ఎండపోలు వస్తుందని కొడుతున్నాము. మళ్ళీ వర్షం ఏం చేస్తుందో, మళ్ళీ వర్షం కొట్టిందంటే వేస్ట్ అయిపోతుంది. ఇక కొంచెం సేపు గంట సేపు ఆగితే ఏం కాదు. గంట సేపు వర్షం పడకపోతే దానికి చెట్టుకి ఇంకిపోతుంది, ఇంకా ఏం కాదు. ఇది దున్నిపిద్దామనుకుంటే ఇది వర్షం పడుతూనే ఉంది రోజు, ఇది ఎండుతలేదు, పచ్చి పచ్చిగా ఉంది, దున్నుడు సరిగా రాదనేసి ఆగిపోయినాం. ఇది దున్నిపిస్తే నీట్గా ఉంటుంది.
రేపు సుత్తిలు కట్టాలి దీనికి. ఈ నాలుగు చెట్లకి నాలుగు సుత్తిలు కట్టాలి. ఇట్లా నాలుగు చెట్లు ఉన్నాయి కదా, నాలుగు సుత్తిలు అక్కడ కట్టి మళ్ళీ పైనకు కట్టాలి. అవిటి పొంట ఎక్కిస్తే మంచిగా మీదకి ఎక్కుతాయి అన్నట్టు పందిరి మీదకి. రేపు సుత్తిలు కట్టేటప్పుడు చూపిస్తాను. వర్షం పడ్డాక ఇవి మంచిగా మొలుస్తున్నాయి. అంతకుముందు అవి రెండు మొలిచినాయి, నీళ్ళు సరిపోక అవి గెల్లలేవు. వర్షం పడ్డాక నిండు పదనైనాక ఈ రెండు చెట్లు మొలుస్తున్నాయి. ఈ ఫస్ట్ మొలిచినాయి, ఈ తర్వాత మొలిచినాయి. ఫస్టే నీళ్ళు కరెక్ట్గా అందితే దీనికి అన్నీ ఒక తీరు ఉంటుండే చెట్లు, ఒకటి తర్వాత ఒకటి మొలిచినాయి.